Welcome to AK1TVNEWS.
-15 లక్షలు పలికిన ఎద్దు. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండల పరిధిలోని చిన్ననెల్టూరు గ్రామానికి చెందిన గాజుల కుమారస్వామి, రామలింగప్ప, గోవర్ధన్, అమరేశ్వరప్ప సోదరులది గ్రామంలో మంచి వ్యవసాయ మోతుబరి రైతు కుటుంబం. వీరికి ఎద్దులంటే చాలా ఇష్టం. వీరు రాతిదూలం పోటీల కోసం ఒక ఒంగోలు జాతి ఎద్దును శిక్షణ ఇచ్చి పెంచి పోషిస్తున్నారు. 2 రోజుల క్రితం వీరు ఆ ఎద్దును విక్రయించగా రికార్డు స్థాయిలో 15 లక్షల రూపాయల ధర పలికింది. ఆ ఎద్దును అనంతపురం జిల్లా ఏ నారాయణపురం గ్రామానికి చెందిన షేక్ నజీర్ భాష 15 లక్షలకు కొనుగోలు చేశారు. ఆ ఎద్దు 15 పోటీలలో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబరిచి బహుమతులను దక్కించుకున్నాయి.